హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే తొలి ఏకాదశి పండుగ విశిష్టత ఏమిటి, ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏమిటి, అంటే తొలి ఏకాదశి మనం ఎందుకు జరుపుకుంటాము, దాని వెనుక ఉన్న కథ ఏమిటి, అలాగే ఆ రోజున మనము ఏం చేస్తే మంచిది, ekadashi వ్రతం అనేది ఎలా చేయాలి అనే విషయం అనేది కూడా తెలుసుకుందాము. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనం ఏ మంచి పని ప్రారంభించాలనుకున్నా మంచి రోజు కోసం ఎదురు చూస్తాం కదండి. అలాగే దశమి ఏకాదశుల కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటాము. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని మనము తొలి ఏకాదశిగా పరిగణిస్తాము. సంవత్సరం పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశులు కూడా మనం చేసుకుంటే విష్ణుమూర్తికి మనకి చాలా మంచి అనేది జరుగుతుంది అని అందరికి తెలిసిన విషయమే. కానీ తొలి ఏకాదశి పండగ మాత్రము మనకి చాలా ప్రత్యేకమైనది. ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా అంటారు. ఎందుచేతనంటే పూర్వకాలం మందు ఈ తొలి ఏకాదశితోనే సంవత్సర ప్రారంభం కూడా జరిగేదట. ఈ రోజును shayana ekadasi అని కూడా పిలుస్తాం కదండి. మరి ఎందువల్ల అంటే శ్రీ మహావిష్ణువు ఆ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగనిద్రలో ఉంటారని, నాటి నుండి శ్రీహరి భక్తులు కామ క్రోధాదులు వర్జించి ప్రయాణాలు కూడా చేయకుండా ఒక చోట ఉండి శ్రీహరిని అర్చిస్తూ తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఉత్థాన ఏకాదశి వరకు ఆ నాలుగు మాసంలో చాతుర్మాస వ్రతము చేయటం కూడా మన భారతీయ సాంప్రదాయంలో ఒకటి. కాబట్టి ఈ నాలుగు నెలలు చాతుర్మాస వ్రతం అనేది చేస్తారు. మరి తొలి ఏకాదశికి సంబంధించిన కథ కూడా మనము తెలుసుకుందామండి. పురాణ కథనం ప్రకారము కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడట. కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఆశీర్వచనం పొంది వరం అనేది పొందాడట. ఎప్పట్లాగే శక్తితో నిండిన రాక్షసులు దేవతల్ని ఇంకా అందరినీ హింసిస్తూనే ఉంటారు కదా. మరి అలాగే ఇతను కూడా తన దురాగతాలను ప్రారంభించి దేవతల్ని హింసించడం మొదలుపెట్టారట. దేవతలు శ్రీ మహావిష్ణువు సహాయం కోరినప్పుడు అతను వంద సంవత్సరాల పాటు రాక్షసుడితో పోరాడి పూర్తిగా అలసిపోయారట. శ్రీ మహావిష్ణువు అలా అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళారట. అతని శరీరం నుండి ఒక మహిళ బయటపడిందట. అప్పుడు ఆమె మురాసురుడితో తీవ్రంగా పోరాడి అతన్ని చంపిందట. శ్రీ మహావిష్ణువు ఆ స్త్రీకి ఎంతో సంతోషించి ఆమెను వరం కోరమని కోరాడట. తనకు ekadashi అనే పేరును అనుగ్రహించమని మరియు శ్రీ మహావిష్ణువుకు ప్రియంగా ఉండనివ్వమని కోరిందట. అలా ఈ రోజున తొలి ఏకాదశి అంటే ekadashi పర్వదినం అనేది ఏర్పడిందని పురాణ కథనం అండి. మరి మహిమాన్వితమైన ఈ ekadashi పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహణములో భూమిని దానమిచ్చినంత ఫలితం అనేది దక్కుతుందని, అలాగే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని, అరవై వేల సంవత్సరాల తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ekadashi వ్రత మహత్యాన్ని గురించి మన పురాణాలు చెబుతున్నాయి. వ్రతంలోని ప్రధాన నియమాలు, ఉపవాస ఫలితాలు మరి తెలుసుకుందామండి. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాడు అంటే ఏకాదశికి ముందు వచ్చే రోజున రాత్రిపూట ఏమి తినకుండా ఉండాలి. ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకొని శ్రీహరిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాదుల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. అలాగే అన్నదానం చేయడం కూడా చాలా మంచిది. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించేవారు తినకూడని పదార్థాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. ఆషాఢ మాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం ఆచరించి శ్రీహరిని నిష్ఠ నియమాలతో పూజించాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకొని తర్వాత చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టి కర్పూర హారతిని ఇవ్వాలి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు కాల్చి వండినవి, మాంసాహారము, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరికాయ, ఉలవలు, మినుములు తీసుకోకూడదు అని అంటున్నారు. అదేవిధంగా మంచంపై శయనించడం కూడా మంచిది కాదు అని, అంటే కింద నిద్రపోవడం మంచిదని మన పురాణ కథనము. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం కాబట్టి ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో వివరించారు. అష్టకష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశారని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యథల నుండి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో పేర్కొన్నారు. ఈ పండుగ ముఖ్యంగా రైతుల పండుగ అని కూడా అనుకుంటారండి. ఎందుకంటే ఏరువాక లాగానే తొలి ఏకాదశిని కూడా చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగులు సోకకూడదని, ఇతరత్ర ఏ సమస్యలు ఎదురవ్వకూడదని దండం కూడా పెట్టుకుంటుంటారు. తొలి ఏకాదశి పండుగ నాడు మొక్కజొన్న పేలాలను మెత్తగా పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి దాన్నే ప్రసాదంగా తీసుకుంటారు. తొలి ఏకాదశి రోజున ఈ పేలాల పిండిని తప్పకుండా శ్రీహరికి నైవేద్యం పెట్టి స్వీకరించాలి. తొలి ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే, ప్రతి నెల వచ్చే ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున ఒంటిపూట భోజనం చేసి శేష సాయి అయిన శ్రీ లక్ష్మీనారాయణ మూర్తిని స్తుతిస్తే కోటి పుణ్యాల ఫలం లభిస్తుందని పురాణ కథనం. విన్నారు కదండి. మరి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున మనము తొలి ఏకాదశి పండుగ జరుపుకుంటాము. మరి దాని వెనుక ఉన్న కథ కూడా మనము తెలుసుకున్నాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని మీరు ప్రెస్ చేసినట్లయితే వీడియోస్ పోస్ట్ చేయగానే మీ దాకా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. కాబట్టి నేను వీడియో పెట్టగానే మీరు చూడగలుగుతారు. మీకు నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.